కొమరం భీం జిల్లాలో పెద్ద పులి దాడులు కలకలం రేపుతున్నాయి. లక్ష్మి అనే యువతిపై దాడి చేసి హతమార్చిన ఘటనను మరవకముందే సురేష్ అనే యువకునిపై దాడి చేసింది. వరుస ఘటనలతో కాగజ్ నగర్ సమీప గ్రామాల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. పులుల సంచారంతో కూలీలు పనులకు రావడం లేదని, తాము పంటలు నష్టపోతున్నామని రైతులు ఆవేదన చెందుతున్నారు. లక్ష్మిపై దాడి చేసి హతమార్చిన పులి సురేష్ పై దాడి చేసి ఉంటుందని, మనుషుల రక్తానికి రుచి మరిగి మ్యాన్ ఈటర్గా మారే అవకాశం ఉందని అధికారులు అంటున్నారు. కొమరం భీం జిల్లాలో పెద్ద పులి వరుస దాడులపై inews Adilabad ప్రతినిధి శ్రీనివాస్ గ్రౌండ్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో మరొకసారి పెద్ద పులి దాడిలో మహిళ మృతి చెందడం అయితే కలకలం రేపుతుంది.
నేను వస్తా అంటే గన్నారమే నాది.
దాదాపుగా 2020 నుంచి 2024 వరకు ఇటు వరుసగా పులి దాడుల్లో నలుగురు మరణించడంతో అయితే అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మీరు ఎక్కడ పెట్టిరు కారు? ఇటు వచ్చిందా దగ్గర దాకా?
ప్రస్తుతానికి మనం పెద్ద పులి దాడిలో చనిపోయినటువంటి లక్ష్మి పత్తి ఏరే క్రమంలో ఇక్కడ పెద్ద పులి వచ్చి అయితే దాడి చేసింది.
వీడికి వెళ్తే అటు వెళ్తారు. మీరు వచ్చిందా?
ఆ స్పాట్లోనైతే మనం ప్రస్తుతం అయితే ఉన్నాం.
వీడికి వెళ్తే ఇటు వెళ్తారు.
ఇక్కడ ఏదైతే ఈ పత్తి చేనులో పత్తి ఏరుతున్న క్రమంలో ఆ పెద్ద పులి వెనక సైడ్ నుంచి అటాక్ చేసినట్టుగానైతే ప్రత్యక్ష సాక్షులు అయితే చెప్తున్నారు. అయితే గ్రామానికి దాదాపుగా ఈ గ్రామంలో గత 2 రోజుల నుంచి కూడా పెద్ద పులి సంచారం ఉన్నదనేసి గ్రామస్తులు అటవీ శాఖ అధికారులకు చెప్పినప్పటికీ కూడా వాళ్ళు నిర్లక్ష్యం వహించడం వల్లనే పెద్ద పులి దాడిలో లక్ష్మి మృతి చెందిందనేసి గ్రామస్తులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతానికి మనతో పాటు స్థానిక గ్రామస్తులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, దాదాపుగా కొద్ది రోజుల నుంచి కూడా మీ గ్రామాల్లో పెద్ద పులి సంచారం ఉంది, మరి అటవీ శాఖ అధికారులకు మీరు చెప్పారు, వారు అసలు ఎటువంటి చర్యలు తీసుకోలేదా?
ఏం శాఖ ఏం లేదు సార్, చర్యలు తీసుకుని లేదు, ఏం లేదు.
పరిస్థితి ఏంది?
ఇక్కడికి వెళ్ళి ఒక 5 కిలోమీటర్ 3 కిలోమీటర్లు ఉంటుంది సార్ గన్నారం. చే నంబర్ నుంచి ఇట్లా సీదా తోవ ఉన్నది. ఈ తోవ పట్టుకొని ఇక్కడికి వస్తారు వాళ్ళు కూలీళ్ళు, వాళ్ళకి ఏం తెలియదు. మేము ఇన్ఫర్మేషన్ ఇస్తే 6 గంటలకు వచ్చేటోళ్ళు 9 గంటలకు వస్తున్నారు సార్, 10 గంటలకు వస్తారు. వీళ్ళు ఇన్ఫర్మేషనే లేదు సార్. మా చుట్టూలకు చెప్పినా కానీ ఊళ్ళో సర్పంచ్కో ఎంపీటీసీకో ఇన్ఫర్మేషన్ ఇస్తే డప్పు సాటింపు చేసి ఇట్లా పులి సంచారణం ఉన్నదంటే మీరు ఎందుకు అడుగుతాను ఆ మాట అంటే గవర్నమెంట్ వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఇస్తాను సార్. సీసీ కెమెరాలు ఇచ్చింది ఫారెస్ట్ వాళ్ళకు. పత్తి కాడ సీసీ కెమెరా పెట్టినామని బెదిరిస్తాడు. నువ్వు జంగల్ పోయినవరా సీసీ కెమెరాలో పడ్డావా అంటాడు. పెద్ద పులి పడలేదా? పడ్డప్పుడు చెప్పాలి కదా సార్, ఇట్లా ఈ ఏరియాలో పులి తిరుగుతుందంటే మేము కూడా చెప్తాం కదా, రేపు నీ పత్తి పాడగా కూలికి పోతే చనిపోతారు రా, కొద్ది ఆగులు రా అంటే 8 గంటలకు పోయేటోళ్ళు 9ంటికి 10ంటికి అయితే అప్పటి వరకు కొంచెం పబ్లిక్ అటు ఇటు అవు కదా సార్. 6 గంటల ప్రాంతంలో వచ్చింది కాబట్టి ఈ సంఘటన జరిగింది. మాకు ఏ మాత్రం ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు. వాళ్ళు ఇవ్వకపోవటం వల్ల బీట్ ఆఫీసర్లు ఉన్నారు సార్, వీళ్ళకైతే మరీ నిర్లక్ష్యం.
డిఎఫ్ఓ రాలేదు సార్. ఎవ్వరు ఇప్పటి వరకు ఇక్కడికి వచ్చి చూసిన వాళ్ళు పోలే. మేము ఎంకులాడుకుంటూ వచ్చి పొద్దుగాల వచ్చి మమ్మల్ని రానియలే. పానం ఉన్నదా పోయిందా అనేది వాళ్ళ కుటుంబం తల్లడిస్తా అంటే బాధకు మేము పొలిటికల్గా ఏం చేసుడు, సాగు పోకుంటే ఎట్లా మన అందరినీ కొరుకుతారా అనే ధైర్యంతో వచ్చినాం. వచ్చే వరకు చనిపోయి ఉన్నది సార్. స్పాట్ కొంత వచ్చి నీళ్ళు పోచుడా, ఆమె మాట్లాడుతుందా మాట్లాడతలేదా, మరి పులి ఉన్నదా లేదా అనేది తెలియదు సార్. మేము వచ్చినప్పటి వరకు పులి లేదు, రక్తం దాగి వెళ్ళిపోయింది. రక్తం మనిషికి గింతే వెళ్ళదు సార్, దాదాపు బాగా వెళ్తుంది. అది ఎంతసేపటి దాకా ఎప్పుడు దాకా మాకు తెలియదే తెలియదు. మేము వచ్చే వరకు ఇవ్వాలి లేదు. ఒక 50-60 మంది వేరే ఊరు విలేజ్ నెంబర్ 12 నెంబర్ వాళ్ళు మేము అంతా కలిసి వచ్చి లొల్లి పెడితే లొల్లి పెట్టుకుంటా అయితే పానం అంటే ఎవరికైనా భయమే కదా సార్. నేను రానంటే నేను రానాడు దగ్గరికి అట్లా వచ్చి తీసుకుపోయినాం. హాస్పిటల్ తీసుకుపోయే వరకు ఇక్కడనే చనిపోయి ఉన్నది. హాస్పిటల్ ఎక్కడిది? ఇక ఆడికెళ్ళి ఫారెస్ట్ ఆఫీసుకు పోయి ఫారెస్ట్ ఆఫీసర్ ముంగట ఎందుకు చేసినాం ఈ పని కూడా ఎందుకు లొల్లి పెట్టించినాం అంటే వాళ్ళు ఇంతకుముందు ఇత్తనన్న ఈ హామీలు ఏమి ఇత్తలేరు సార్. మా దగ్గర గుడిని కొరికింది, పంది కొట్టింది ఒకరిని కొడితే బాగా మేము హాస్పిటల్ కేసు పరిశీలిస్తామన్నారు. మొత్తం బిల్లు తయారు చేసినాం, గ్రామ పంచాయతీ నుంచి అన్ని ఇచ్చినాం. ఇప్పటి వరకు రూపాయి ఇయ్యలే. ఏం నిర్లక్ష్యం అంటే నిర్లక్ష్యం. అందుకే ఇవాళ లొల్లి పెట్టవలసి వచ్చింది. ఇంకా రాను రాను ఫారెస్ట్ వాళ్ళ నిర్లక్ష్యం వలన పబ్లిక్ ఓర్చుకోరు. నాలుగు రోజులు ఓర్చుకుంటారు సార్. పానాలు పానాలు పోయినాక ఎక్కడ ఓర్చుకుంటారు చెప్పు. మీరు కూడా ఏం చేస్తారంటే మీ మీడియా వాళ్ళు కూడా ఇప్పుడు మాకు ఆమెకు ఒక నౌకరు పెట్టిస్తా అన్నారు. ఆ పిల్లగానికి వాచర్ నౌకరిస్తామన్నారు. అంటే వాచర్ ఇచ్చినా మంచిదే, ఏదన్నా ఆయన కూలి వందాం. మళ్ళీ 5 ఎకరాల భూమి ఇస్తానన్నారు గవర్నమెంట్ ఏదన్నా ఉన్న కాడ. ఇప్పుడు 10 లక్షల రూపాయలు ఇచ్చిండ్రు. వాళ్ళ అన్నయ్య అన్న నెరవేరుడు కొరకు మేము మీకు చెప్తాను. మీకు కూడా దయచేసి మీడియా వాళ్ళు ఏం చేయాలంటే ఆ రోజు ఇస్తానన్న మీరు మళ్ళీ ఎప్పుడన్నా మధ్య చేసినప్పుడు ఇంకేదైనా సంఘటన జరగకుండా కొద్ది ఇప్పటికైనా కొద్దిగా కళ్ళు తెరుచుకుని ఆ బీట్ ఆఫీసర్లు వాళ్ళకు సస్పెండ్ చేయాలని
ప్రతి ఏడాది కూడా ఇటు నవంబర్ సీజను ఒకటి, ఇటు పత్తులు వేరే సీజను, ప్రతి ఏడాది కూడా ఇటు పెద్ద పులులు ఇటు మహారాష్ట్ర నుంచి వస్తున్నాయి, ఇటు అటాకులు చేస్తున్నాయి, ఇటు చనిపోతున్న సందర్భాలు కూడా ఉన్నాయి. మరి అసలు ఫారెస్ట్ అధికారులు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఏమంటారు సార్? నేను అడిగినా ఏంది సార్ ఈ టైంలో ఇట్లే? అరే మహారాష్ట్ర పులి అంటారు. మహారాష్ట్ర పులి మీద రాసి ఉంటుందా? మహారాష్ట్ర తెలంగాణ అని ఏమున్నది? మహారాష్ట్ర పులి అని మీకు తెలిసినప్పుడు మహారాష్ట్రతో ఢిల్లీలో పులి వచ్చింది అనేది మాకు చెప్పాలి కదా. అది నిర్లక్ష్యం వాళ్ళదే సార్, మాకు తెలియదు కదా. మాకు ఎట్లా తెలుస్తుంది చెప్పు? రైతుకి ఏం తెలుస్తుంది? వాళ్ళకు సిసీ కెమెరాలు ఇచ్చినాం అంటాను, నౌకరు తింటాను, బీట్ ఆఫీసర్లు అంటాను, వాచార్లు అంటాను. జంగట్ల పోతే అడగడక కాళ్ళే ఉన్నారు. చనిపోతే కట్టే పుల్లలు తెచ్చుకుంటలేం సార్, బొంద పెట్టిస్తాను. అసుంటే అప్పుడు మీరు నిర్లక్ష్యం అయితే చేయొద్దు కదా. మీరు మహారాష్ట్ర నుంచి ప్రతి సంవత్సరం ఈ టైం వచ్చినప్పుడు మీరు ఈ నెలలో ఇట్లా పులి జరుగుతుంది, దాడి జరుగుతుంది, పలాని కాడ జరిగింది, పలాని కాడ జరిగింది, మీ పానం కాపాడుకోలే అనేది చెప్పాలి కదా సార్. మేము కూడా ఫారెస్ట్ వాళ్ళకి ఎన్నోసార్లు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. ఏంటంటే ఇట్లా ఇట్లా సంగతి చూడుల్లి, ఏమన్నా ఉంటే చూడుల్లి అంటే వాళ్ళకి నిర్లక్ష్యమే సార్, వాళ్ళు మాట్లాడాలి మనతో.
అంటే దాదాపు ఇటు పోడు వ్యవసాయం చేసినా కూడా కేసులు నమోదు చేస్తున్నారు, కానీ పులి దాడి చేసి ఇటు మృతి చెందినా కూడా అసలు కుటుంబాలను ఆదుకున్న పరిస్థితి అయితే లేదు.
చెడలేదు.
ఈ కోణంలో ఇటు అటవీ శాఖ అధికారుల నుంచి మీరు ఏం కోరుతున్నారు? పులిని బంధించడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తారు?
సార్, పులిని బంధించాలంటే మేము కట్టేయమంటలేము, ఆ పులిని బంధించాడు కూడా వాళ్ళు. కాకపోతే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే సార్, మేము పుట్టినప్పటి నుంచి మేము చిన్నగా ఉండంగా చెడ్డీలు కట్టని నాటి నుంచి జంగలు ఎక్కువ ఉన్నది. ఇంకా మా నాన్న వ్యవసాయం చేసేది, మా అయ్య వ్యవసాయం చేసేది, మేము పొలిటికల్ చేసినాం, ఎవరు చేయలే. ఆనాడు పులి కొరకలే సార్. 50-20 ఏళ్ళ కిందట పులి పట్టిందని నిన్నలా ఎప్పుడన్నా ఏదో జంగలు పోయిన కానో, గుట్టకు పోయిన కానో, కట్టెలకు పోయిన కాడ బెదిరించింది అన్నాడు. కానీ ఊర్లలో పులులు ఎట్లా వస్తాయి? మీరు సీసీ కెమెరాలు పెట్టుడు ఎట్లా? మీరు ఇవన్నీ ఏదంటారు? ఇప్పుడు ఏమంటారంటే మీరు జంగలు కొడతాను, పోడు భూములు అంటారు. చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు పోడు భూములు కొట్టాంగా ఏం చేసినావు? కొట్టినాక ఇవాళ నువ్వు పోడు భూమిలోకి పోతే నేను కేసు పెడతా, వీడు గరీబ్ గాడు ఉన్నాడంటే వాడిని ఎంబడి వాడి వాళ్ళకు ఇన్ని తీర్లు చేసడానికి వాళ్ళకి ఎట్లా సార్? నౌకరు గవర్నమెంట్ మొత్తం మమ్మల్ని జైలుకు పంపమనే ఉన్నదా? ఇసుంటి ఏమో చెప్పాలు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఒక పిల్లి పడిందని చెప్పు సార్, ఒక కుందేలు పట్టిందని చెప్పు. బయట డిఎఫ్ఓ జీప్ పట్టుకొని వస్తాడు, అమిత్ షా వస్తాడు, ఫారెస్టులు మొత్తం వస్తాడు. ఎందుకంటే పైసలు తెగడానికి. అరే ఆయనకి ఎన్ని రాసినావురా? 50 లక్షలు రాసినాం, 20,000 ఇది బాగా పెద్దది. 50 లక్షల కేసు అయితే నువ్వు 20,000 ఇయ్యింది కాదు, 50,000 ఇయ్యింది కాదని ఇప్పుడు వాళ్ళు ఉన్నారు. కానీ పానం పోయినప్పుడు అయితే రావాలి కదా సార్. ఒక పానం, నిండు పానం, మరి ముసలామె కూడా కాదు సార్, 20, 18, 20, 25, 20 సంవత్సరాల లోపు అమ్మాయి. ఆ అమ్మాయి చనిపోయిందంటే కూడా లేత వయసు ఆమె చనిపోయినప్పుడు కూడా వాళ్ళు ఏం పట్టించుకో
దాదాపు ఇటు పులి దాడి చేసి 10 గంటలు కావస్తుంది. మరి ఇప్పటివరకు ఇటు డిఎఫ్ఓ కానీ సిసిఎఫ్ కానీ వచ్చిర్రా ఏంది అసలు పరిస్థితి?
ఎవ్వరు ఏం లేదు. ఇక్కడ కాదు సార్, ఇక్కడ తిడతా పెట్టు. ఇది జంగల్కు రాకపోని DO పెద్ద ఆఫీసర్ కదా. మేము శవాన్ని కొంచెం 8 గంటల 9 గంటల ప్రాంతంలో చనిపోయినని తెలిసినాక హాస్పిటల్ నుంచి శవాన్ని వేసుకొని ఆఫీసులో కూర్చుంటే ఒక 200 మందిని కూర్చుంటే డిఎఫ్ఓ రాలే సార్, రాలే. ఇప్పుడు వచ్చిండు.
ఇటు నిర్లక్ష్యం వహించిన అధికారులపై ఎటువంటి చర్యలు తీసుకుంటారు
నిర్లక్ష్యం అధికారుల వహించిన వాళ్ళని ఏం చేయాలంటే సస్పెండ్ చేయాలి. భయం అనేది ఉంటుంది. నిర్లక్ష్యం చేసిన వాళ్ళని సస్పెండ్ చేయాలి. ముఖ్యానికి జీతం తినమని ఇస్తలేదు గవర్నమెంట్, నీ ఏసీ కార్లో తిరుగుమని ఇస్తలేదు, కష్టపడమంటుంది. మేము కష్టపడుతున్నాం కదా సార్. ఇది పత్తులు ఏరితే ఏమున్నది, పొద్దాలు ఏరితే వాడు 25 కిలోలు ఏరితే 2500, మా ఎన్ని సార్ 25 కిలోలు ఏరితే 250, కిలోకు 10 రూపాయలు ఇస్తారు చేనోళ్ళు, వాళ్ళు కూలోళ్ళు. వాళ్ళకేమున్నది మరి వాళ్ళు కానీ అంటే ఒకటి బ్యాటరీ పెడతాను సార్, బ్యాటరీలో ఏం రాదు, పెద్ద పులికి రాదు, ఏం షార్ట్ రాదు, సావదు, ఏం సావదు. తలగంగానే షార్ట్ వచ్చినట్టయితే వెనకకు మరి ఉరుకుతుంది. ఆ బ్యాటరీలో ఇల్లు పట్టుకొని పీకుతాను అంటే వీళ్ళు ఎందుకు పోతాను అంటే బ్యాటరీ పెడతాను మీలా. అరే బ్యాటరీ పెడతానంటే మా అంశం కాపాడుకోవాలి కదా సార్ అంటే అంశం కాపాడుకుని లేదు. పందులు నాశనం చేస్తాను పొలాలకు పొలాలు, చేనులకు చేనులు, వీటిని కొంచెం కుప్ప పెట్టి కుప్ప ఇంత కుప్పలు పెడతాయి సార్ కట్ చేసి ఇట్లా కొంచెం చూపితే దాని మీద ఏం లేదు. ఏమన్నంటే మేము కేసులు పెడతాం.
కదా?
ఏం నిర్లక్ష్యం చేసటానికి ఇది పద్ధతి కాదు సార్. మేము పొలిటికల్గా చెప్తలేము, చచ్చిపోయిన వాళ్ళకి న్యాయం చేయమంటున్నాం, అన్యాయం జరిగిన కాడ న్యాయం చేయమంటున్నాం తప్ప పొలిటికల్గా వీళ్ళని కేసు పెట్టు, వీళ్ళని సస్పెండ్ చేయి, వీళ్ళని అనాలి అని కాదు. ఎందుకంటే సార్ మేము గేట్లు వేసుడు సార్ లోపలికి పోతానంటే, మేము లోకల్ ఎంపీపీ ఉన్నాం కదా, మేము పోగటకు గేట్ వేసుడు ఎందుకు లొల్లి పెడతాను మీలని. ఏం చేసుడు లొల్లి పెట్టకుండా నువ్వు చేసే పని ఏంది? నేను గేటును కాలుతుంది అంత గేటు ఇరుగుతుంది, లేకుంటే నా ఎంబడి వాళ్ళు గేటు ఇరగ తెగుతాను అంటే నా మీద కేసు పెట్టుడా?
లజోడుగులు దౌర్జన్యం చేసిండ్రు. నేను సాగు కొరకు చూడాలనా, వాళ్ళ దౌర్జన్యం కొరకు చూడాలనా? ఒక నాటికి రాకట్లేదు. అందరం కూర్చుంటే శాంతంగా వచ్చి ఇప్పుడు ఇక ఇచ్చేది ఇస్తా అన్నాడు, ఇక ఇత్తలా ఏం చేస్తలా కానీ 10 లక్షలు అయితే ఇస్తానలు, చెక్ రాసి ఇచ్చిళ్ళు 10 లక్షలు, 5 ఎకరాల భూమి ఇస్తానన్నారు, ఆయన నౌకరు పెట్టి ఇస్తానలు. అంతవరకు చేసేటట్టయితే చూడండి. పాపం వాళ్ళు గరీబ్ వాళ్ళు, పొలిటికల్గా కాదు, ఎవరికైనా న్యాయం జరగాలనే ఆలోచన కానీ వేరే తీరు కాదు. ఇప్పటికైనా పారస్తోళ్ళు ఏమన్నా ఉంటే మాకే మా చుట్టాలకి ఇన్ఫర్మ్ అయితే కొత్తాలోళ్ళు ఉంటారు సార్ మా ఊళ్ళో, వాళ్ళతో డప్పో గిప్పో కొట్టిస్తాం. మాకు కలిసిన వాళ్ళకి చెప్తాం, అరే జాగ్రత్త అటు పోకులరా, పానానికన్నా ఎక్కువ నారా బాయ్, అటు పోతే అత్తలంటే ఎవరికైనా పానం మీద భయం ఉంటుంది సార్. అత్తలు కానీ 10 గంటలకు అత్తలు. ఇవాళ ఏ పరిస్థితి ఏం సార్, రైతు ఈడు ఎట్లా బాగుతాడు చెప్పు? ఈ ఎకరానికి ఎన్ని వాడుతుంది? ఇప్పుడు 50 కిలోకు 10 అమ్మితే 6,000. ఇవాళ ఎవడు అత్తడు కూలి? పెదపులి పట్టింది చేనులు అంటే వాడు చేనులో దొర్రడిగా రేపడుతుంది చేనుల. వీని పరిస్థితి ఏంది?
దాదాపు చూడొచ్చు, ఇటు గ్రామస్తులు కూడా చెప్తున్నది ఒకటే, ఓవైపు పులి సంచారం ఉన్నప్పటికీ కూడా అటవీ శాఖ అధికారులు నిర్లక్ష్యం వహించడం వల్లే ప్రతి ఏడాది కూడా పెద్ద పుల్ల దారిలో ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుందనేసి గ్రామస్తులు అయితే ఆరోపణలు చేస్తున్నారు. నిర్లక్ష్యం వహించినటువంటి అధికారులపై సస్పెన్షన్ వేటు వేయాలి, మరొకసారి ఇటువంటి ఘటనలు జరగకుండా అటవీ శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతానికి మనం లక్ష్మీపై అటాక్ చేసి చంపినటువంటి పెద్దపులి దాడి చేసినటువంటి ప్రాంతంలో ఉన్నాం. అయితే ఇక్కడ ఏదైతే ఉదయం 6 గంటలకు ఇటు రైతు కూలీలు ఆ పత్తి ఏరడానికి రాగా వెనక నుంచి ఇటు లక్ష్మి మెడపై ఇటు పెద్దపులి దాడి చేయడంతో లక్ష్మి అక్కడికక్కడికే మృతి చెందిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఈ దాడి జరుగుతున్న క్రమంలో ప్రత్యక్షంగా చూసినటువంటి బెంగాల్ క్యాంప్ చెందినటువంటి కొంతమంది ఇటు గ్రామస్తులు ఉన్నారు, వారిని అడుగుదాం. దాదా, कितना टाइम पे वो शेर आया?
ये इधर से गया, इधर से उधर गया तो अच्छा मालूम होता था। हाँ, उधर से बोले तो ऐसा आया हमारा, हम ऐसा फावड़ा से मारता था वो ज़मीन में, तो मारता हमारा नज़दीक से ऐसा पीछे से जब आया, वो पीछे से आया तो हमारा पकड़ लिया तो पकड़ सकता था, हमको मालूम नहीं गिरा। जब हमारा सामने आया तब हमको मालूम है, हम सीधा हुआ, सीधा होने के बाद हमको मालूम हुआ ये ज़्यादा दूर नहीं, 10 फीट तक उतना नहीं होता, ऐसा नज़दीक से ऐसा खड़ा हुआ था हमारा से, वो आँख मिलाया कि हम ऐसे खींचा नहीं पीछे, हम नीचे नहीं सरका, तो हम ऐसा फावड़ा था ये हाथ में, तो इस तरह झाड़ू था, तो झाड़ू पकड़ लिया, एक बार आवाज़ दिया, बस वो हमारा से इधर नाक मिलाया, मिलाने के बाद अल्लू अल्लू चला गया।
कितने बड़ा साइज है वो शेर?
वो इतना बड़ा है, इतना बड़ा से बहुत बड़ा है वो।
बहुत बड़ा है,
काला डरा और दाग है उसका शरीर में पूरा, इतना खाली मुंडी इतना है।
और उसी टाइम में वो शेर अटैक करने के टाइम में वो घर में कितने लोग हैं इसमें?
नहीं, इधर हमने इसमें उधर तब गया, जब फॉरेस्टर लोग आया ना, 10-15 आदमी था वहाँ, वो पैर का निशाना नाली पे अंदर मिला, तो अब बोला जो हाँ सक्सेसफुल है, उन्होंने फॉरेस्टर बोला। तो हम भी गया, जाने के बाद बोला हाँ तू सही बोला, झूठ नहीं है। फिर भी वहाँ देखते देखते जब वो लोग फोन करा फॉरेस्टर लोग को, तो बोला तुम 12 नंबर हो क्या आओ। तो उन लोग 12 नंबर होने का आने का टाइम वो रास्ता में जब पार हुआ, जब उनका सामने गिर गया।
आपका गांव के पास कभी दूसरे टाइम में शेर आया?
नहीं नहीं, ये फर्स्ट टाइम है, दूसरा टाइम पे कभी नहीं आया।
ये तो फर्स्ट टाइम है। कोई फॉरेस्ट ऑफिसर आया, कोई कुछ भी बोला इधर ही शेर घूम रहा है थोड़ा,
नहीं नहीं, ऐसा नहीं, कभी भी नहीं बोला, नहीं बोला, इस साल तो नहीं बोला।
इस साल तो कोई नहीं है।
क्या डिमांड करेंगे?
जो बंगाली हो, तेलुगु आदमी हो, बिहारी हो, कुछ तो भी हो, उसको कुछ तो भी करना पड़ता।
उधर देख।
अभी तो शेर में पकड़ लिया, उसको कुछ तो भी करने का नहीं है, उसको भी को मर गया हो, उसको को घर वाले को कुछ तो भी तो करना पड़ता।
मर गए ना वो सर। उन्होंने जब बोला इधर ही से आए शेर, तब उन्होंने क्या करा, इधर से पूरा आदमी भाग गया। उधर भागने के बाद उसको पीछे पीछे आया, उधर से पीछे पीछे आने के बाद हम भी उधर ही था, तो बहुत आदमी था, बाद में 20-25 आदमी था, फॉरेस्टर लोग भी था। वो इधर आके पकड़ लिया, तब हम इधर ही नहीं आया, नहीं हमको मालूम। जब स्कूल में बच्चा लेके गया तब इधर का आदमी वो जब था यहाँ का आदमी बोला एक औरत को पकड़ लिया, वो हम ऑटो में चढ़ा के आया, वो मर गया, वो जिंदा नहीं है।
గ్రామస్తులు అయితే చెప్తున్నది కూడా ఒకటే, దాదాపుగా ఇప్పటి వరకు ఎప్పుడు కూడా తమ
বলো শুনলাম যে ওই ধারটা
আগে গাই ধরেছে, তারপরে
ప్రాంతంలోనైతే పెద్ద పులిని చూడలేదు.
তারপরে এই ধার দিয়ে আবার
కానీ గత 2 రోజుల నుంచి కూడా ఇటు పెద్ద పులి సంచారం ఉందనేసి తెలిసినప్పుడు కూడా
এইখানে
এসে যায় ওদিকে
అధికారులు నిర్లక్ష్యం వహించడం వల్లనే ఈరోజు ఒక మహిళ మృతి చెందాల్సి వచ్చింది.
যাবো, ওইদিকে যাবো।
మొదటగా ఏదైతే బెంగాల్ క్యాంపుకు సంబంధించి 11 నెంబర్ పత్తి చేనులో లక్ష్మిపై దాడి చేసిన అనంతరం బెంగాల్ క్యాంప్ 9 రూట్లోకి వెళ్ళినటువంటి పెద్ద పులి అక్కడ ఒక ఆవుపై కూడా దాడి చేసి ఆవునైతే హతమార్చింది.
না, প্রথম তুমি ওইখানে দেখেছো না, ওইখান তো গাই ধরেছে, তারপর এসে এইখানে
ఇప్పటికే ఇటు అటవీశాఖ అధికారులు కూడా పులిని ట్రాక్ చేస్తూ అయితే 3 బృందాలుగా ఏర్పడి పెద్ద పులి సంచరించిన ప్రాంతంలోనైతే ట్రాక్ చేస్తూ ఉన్నారు.
ওই বাঘ না, শোনো, ওই বাঘ না এদিকে আসেনি তখন,
ఇటు పులి కోసం ఇటు సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి.
ওইখান তো আসে এইখানে ধরেছে না এখন তো ওইখান তো ধরেছে।
అయితే ఇటు గ్రామాల నుంచి అయితే ఒకే ఒక ప్రధాన డిమాండ్ అయితే వినిపిస్తుంది, కేవలం అధికారుల నిర్లక్ష్యం వల్లనే పెద్ద పులి దాడిలో ప్రతి ఏడాది కూడా ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. ఏదైతే గత 2020 నవంబర్ 29వ తేదీన కొండపల్లికి చెందినటువంటి నిర్మలపై అయితే దాడి చేసింది. అంతకుముందు నవంబర్ 11వ తేదీన దిగడకు చెందినటువంటి విఘ్నేష్పై దాడి చేసి హతమార్చిన సందర్భం అవుతుంది. మరొకసారి 2020లోనే ఇటు వాంకిడి మండలంలో పెద్దపులి దాడిలో మరొక రైతు అయితే మృతి చెందిన సందర్భం అయితే ఉంది. దాదాపుగా ఈ 4 ఏళ్లలో నలుగురినైతే పొట్టన పెట్టుకున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఆ పెద్ద పులులను వలస వస్తున్నటువంటి పెద్ద పులుల పర్యవేక్షణ, పెద్ద పులులపై ఇటు అటవీశాఖ అధికారుల పర్యవేక్షణ లోపంతో ఇటువంటి దాడులు జరుగుతున్నాయి. ఖచ్చితంగా పెద్ద పులులు వలస వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో సంచరిస్తున్నప్పుడు అటవీ సమీప గ్రామాలను హెచ్చరికలు చేయకపోవడంతో దాడులు పెరుగుతున్నాయనేసి వారు చెప్తున్నారు. అయితే ఈరోజు ఒక వ్యక్తిపై, ఇటు మహిళపై దాడి చేసి చంపడంతో అయితే ఈ పులి మాన్యుటర్ పుల లేదనుకుంటే ఇటు వలస వచ్చినటువంటి మామూలు పుల అనే కోణంలో కూడా అటవీశాఖ అధికారులు అయితే ఇటు చర్యలు అయితే చేపడుతున్నారు. ఇప్పటికైతే 3 బృందాలుగా ఏర్పడి పులి కోసం అయితే గాలింపు చర్యలు అయితే అటవీశాఖ అధికారులు అయితే చేపట్టారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా బెంగాల్ క్యాంప్ 11లో లక్ష్మి అనే యువతిపై ఇటు పెద్ద పులి దాడి చేసి హతమార్చడంతో అయితే స్థానిక గ్రామాల ప్రజలైతే ఆందోళన చెందుతున్నారు. ప్రతి ఏడాది కూడా నవంబర్ మాసం వచ్చింది అంటే చాలు ఇటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాతో పాటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పులి సంచారాలు పెరగడం, ఇటు పులుల దాడులు చేయడంతో అయితే అటవీ సమీప గ్రామాల ప్రజలైతే బిక్కుబిక్కుమంటూ గడపాల్సిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి మనం లక్ష్మిని హతమార్చినటువంటి ప్రాంతంలో ఉన్నాం. దాదాపు చూడొచ్చు, ఈ ప్రాంతంలో పత్తి చెట్టు కూడా పూర్తిగా 6 ఫీట్ల కంటే ఎక్కువ మొత్తంలో హైట్ ఉండడంతో ఏదైతే ఇటు పత్తి ఏరడానికి వచ్చినటువంటి రైతు కూలీలు కిందికి వంగి ఇటు పత్తిని ఏరుతున్న క్రమంలో వెనుక నుంచి లక్ష్మిపై అటాక్ చేసి మెడపైన అటాక్ చేసి చంపినట్టుగానైతే ఇటు ప్రత్యక్ష సాక్షులు అయితే చెప్తున్నారు. అయితే లక్ష్మిని అటాక్ చేసిన క్రమంలో ఆమెతో పాటు ఇటు గన్నారం నుంచి వచ్చినటువంటి మిగతా 8 మంది రైతు కూలీలు కూడా వెంట తీసుకొచ్చుకున్నటువంటి వస్తువులన్నీ కూడా ఎక్కడికక్కడ ఇక్కడ చిందరవందర పడేసి కేకలు వేస్తూ ఇక్కడ నుంచి వెళ్ళిపోయినట్టుగానైతే వారు చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఈ ప్రాంతంలో పెద్ద పులి సంచారం ఉన్నప్పటికీ కూడా అటవీ శాఖ అధికారులు నిర్లక్ష్యం వహించడం వల్లనే ఈరోజు మరొక ప్రాణాన్ని కోల్పోవాల్సి వచ్చిందనేసి ఇటు గ్రామస్తులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దాదాపు 2020 నుంచి కూడా ఇటు దిగడ, కొండపల్లి, వాంకిడి మండలాల్లో ఇప్పటికే పులిదాడిలో ముగ్గురు మృతి చెందగా మరొకసారి బెంగాల్ క్యాంప్ 11లో లక్ష్మీ మృతితోటైతే కొమరంభీం జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలైతే ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఏడాది ఇటు మహారాష్ట్ర నుంచి ఈ సీజన్లో పెద్ద పులులు వలస రావడం, ఇటు అటవీ సమీప గ్రామాల్లో సంచరిస్తూ పశువులపై మనుషులపై దాడులు చేస్తూ చంపుతున్నప్పటికీ కూడా అధికారులకు తెలిసి కూడా వారు నిర్లక్ష్యం వహించడం వల్లనే ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయనేసి గ్రామస్తులైతే ఆరోపణలు చేస్తున్నారు. వైపు ఇటు పంటలు చేతికొచ్చే సమయం, అదే సమయంలో ఇటు పెద్ద పులులు వరుస దాడులు చేయడంతో అయితే రైతు కూలీలు కూడా పంట చేలలోకి రావాలంటే కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దీనితో రైతులు కూడా పూర్తిగా తాము నిండా నష్టపోవాల్సి వస్తుంది. ప్రతి ఏడాది కూడా ఈ సమయంలో, ఈ సీజన్ సమయంలో పెద్ద పులులు రావడం, ఇటు వరుస దాడులు చేయడంతో తాము పూర్తిగా పంటలు కూడా నష్టపోతున్నాం అనేసి అయితే రైతులు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. కేవలం అధికారుల నిర్లక్ష్యం అనేది కొట్టొచ్చినట్టుగానైతే కనబడుతోంది. అధికారుల నిర్లక్ష్యం మూలంగానే ప్రతి ఏడాది కూడా పదుల సంఖ్యలో ఇటు పశువులతో పాటు ఇటు మనుషులు కూడా మృత్యువాత పడవలసిన పరిస్థితులు అయితే నెలకొంటున్నాయి. అయితే ఇటు అటవీ శాఖ అధికారులు ఎవరైతే నిర్లక్ష్యం వహించిన వారిపై అయితే ఖచ్చితంగా వారిపై సస్పెన్షన్ వేటు వేయాలనేసి ఇటు గ్రామాల ప్రజలు కోరుతుండే. ఎవరైతే పులిదాడిలో చనిపోయినటువంటి వారికి ఖచ్చితంగా నష్టపరిహారం ప్రభుత్వం నుంచి రావాలని కూడా వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఓవైపు ఇటు ఘటన జరిగి ఇప్పటివరకు కనీసం అటవీ శాఖ అధికారులు స్పాట్కి వచ్చిన సందర్భాలు లేవు, కనీసం ఇక్కడికి వచ్చి చూసిన దాఖలాలు లేవు అనేసి కూడా గ్రామస్తులు అయితే చెప్తున్నారు. చిన్న చిన్న జంతువులు మృత్యువాత పడ్డప్పుడు మాత్రం తమ గ్రామాల్లోకి వస్తున్నారు, తమపై కేసులు నమోదు చేస్తున్నారు. కానీ పెద్ద పులి దాడిలో మృతి చెందినప్పుడు మాత్రం కనీసం ఆ స్పాట్కు రావట్లేదు. మృతుల కుటుంబాలకు కూడా పరిహారం అందిస్తామని చెప్పి కూడా పరిహారాలు అందించిన పూర్తి స్థాయిలో పరిహారాలు అందించినటువంటి దాఖలాలు కూడా లేవనేసి గ్రామస్తులు అయితే ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు నిర్లక్ష్యం వీడి పులిదాడిలో మరొకరు చనిపోకుండా చర్యలు తీసుకోవాలనేసి డిమాండ్ చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రమేష్తో Srinivas, iNews, Bengali camp 11 నుండి.